జనసేన పార్టీ ఏర్పాటు చేసి 3 ఏళ్ళు అవుతున్న నేపథ్యంలో మీడియాతో మాట్లాడారు ఆ పార్టీ చీఫ్ పవన్ కళ్యాణ్. 2019లో జరిగే ఎన్నికల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో పోటీ చేయనున్నట్లు చెప్పిన ఆయన తాను అనంతపురం నుంచి పోటీ చేయనున్న విషయాన్ని చెప్పారు. మరికొద్ది నెలల్లో ప్రజల్లోకి వెళ్లేందుకు తాము సిద్ధమవుతున్నట్లు చెప్పిన పవన్ కళ్యాణ్ సంగారెడ్డికి తాను త్వరలో వెళ్లనున్నట్లు ప్రకటించారు. సంగారెడ్డి దగ్గరలో కాలుష్య తీవ్రత ఎక్కువగా ఉన్నట్లు తనకు పలువురు ఫిర్యాదులు చేస్తున్నారని త్వరలో తాను అక్కడికి వెళ్లనున్నట్లు చెప్పారు. సంగారెడ్డిలో సభను పెడితే భారీగా జనసమీకరణకు ఎలాంటి ఇబ్బంది ఉండదని, ఎందుకంటే తనకు సన్నిహితుడైన జగ్గారెడ్డి సపోర్ట్ పవన్కు ఉంటుందని, అందుకే ఆయన సభను అక్కడ ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తుంది. స్థానికంగా బలమైన నేత కావడం, పవన్కు సన్నిహితుడు కావడంతో పాటు సభకు సంబంధించిన అన్ని వ్యవహారాలు తాను చూసుకుంటానని హామీ ఇచ్చారని, అందుకే ఆ ప్రాంతాన్ని పవన్ ఎన్నుకున్నట్లు చెబుతున్నారు. మొత్తానికి ఏ ప్లాను లేకుండా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ముందడుగే వేయట్లేదు, పక్కా ప్లాన్తోనే వెళ్తున్నాడని ఈ విషయంగా అర్థమవుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో.